కాంగ్రెస్ పార్టీ ఇండ్లు కట్టుకునేటోళ్ళకు ఇండ్లు కట్టిస్తానని చెప్పింది. సొంత జాగుంటే ఐదు లక్షల రూపాయలు సాయం చేస్తా అన్నది. సొంత జాగా లేని వాళ్లకు జాగతో పాటు ఐదు లక్షల రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి ఘనత మన కాంగ్రెస్ పార్టీది. అయితే ఇక్కడ ఇందిరమ్మ ఇళ్లకు నాలుగు దశల్లో సొమ్ము చెల్లింపు. అయితే ఈ ఇళ్లకు నాలుగు దశలలో ఇస్తారట సొమ్ము. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఏకంగా నాలుగు సార్లు చెల్లిస్తారట. ఈ ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల సాయం ఏదైతే ఉందో దాన్ని నాలుగు సార్లు ఇస్తారట. ఇక కొలిక్కి వచ్చిన మార్గదర్శకాల రూక రూపకల్పన మొత్తానికి ఒక కొలిక్కి తీసుకొచ్చిరా. ఎప్పుడు పార్టీ అధికారంలోకి రాగానే తొలి సంతకం పెడతానని చెప్పిండు కదా ఈ పథకాలన్నిటి మీద, ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పారు. కానీ మెల్లగా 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 నత్త నడకన ఇవాళ దీనికి ఇంకా పూర్తిగా ఇంకా అమల్లోకి రాలే. మార్గదర్శకాలు రెడీ అయిపోయినాయి అంతే. పదకొండో తారీఖున ప్రారంభం ప్రారంభమైపోయిన తర్వాత ఈ ఎన్నికల కోడు, ఆ తర్వాత సర్పంచ్లు, జెడ్పీడీసీలు ఇట్లా అసలు ఎప్పుడు వస్తాయి అనేది కూడా ఎదురు చూడాలి. చూద్దాం ఇప్పుడు ఈ పదకొండో తారీఖున అమలు కాగానే ఎంతమందికి వస్తాయి, ఎంతమందికి ఎంక్వైరీ చేస్తారు. ఇందిరమ్మ ఇప్పుడు ఇల్లు ఇందిరమ్మ ఇల్లు నాలుగు దశలలో ఇస్తామని చెప్తుర్రు. కట్టుకోవడానికి ఎంతమంది ఆర్థిక సహాయం పొందుతారు ఈ ప్రభుత్వం నుండి అనేది అయితే వేచి చూడాలి. ఇక దానికి కొన్ని ఆంక్షలు కూడా పెట్టిండ్రు. ఇలా గ్యాస్ బుడ్డి కావాలంటే ఆంక్షలు, ఉచిత కరెంటు కావాలంటే ఆంక్షలు. ఇంత పెద్ద స్కీము ఈ ఐదు లక్షల ఇల్లు కట్టియాలంటే ఉట్టిగానే ఉంటుందా? దీనికి కూడా ఎన్నో నిబంధనలు ఉన్నాయి. అవేందో మీరు చూడుర్రు. ఇక ఇక పదకొండవ తేదీన పథకం ప్రారంభం, పదకొండవ తారీఖున ప్రారంభిస్తారంట ఈ పథకం. పదకొండు ఇవాళ ఎనిమిది, రేపు తొమ్మిది, పది, పదకొండు, మూడు రోజులు. ఇక పేదల సొంతింటి కలను సాకారం చేసేందుకు ఎంపిక చేసిన ఇందిరమ్మ ఇళ్ల పథకం లబ్ధిదారులకు నాలుగు దశల్లో నిర్మాణ వ్యయాన్ని అందజేయాలని రాష్ట్ర ప్రభుత్వం మొత్తానికి నిర్ణయించింది. ఇక నిర్మాణ దశల ఆధారంగా అధికారుల పరిశీ పరిశీలన అనంతరం ఆధార్ ఇక ఆధారంగా నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలకు ఆ మొత్తాన్ని విడుదల చేయనుంది. ఇక స్థలం ఉన్న వారికి ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు ఇవ్వనుంది. దీన్ని రాయితీ రూపంలో లబ్ధిదారుడికి అందజేస్తారట. నేరుగా బ్యాంకులో వేస్తారు. దీన్ని రాయితీ రూపంలో అంటే నాలుగు విడతలలో లబ్ధిదారునికి పైసలు అయితే వస్తాయి ఇల్లు కట్టుకోవడానికి. స్థలం ఉన్నోళ్ళకే ఇది, స్థలం లేని వాళ్లకు రెండో విడతల, స్థలం లేని వాళ్లకు ఆ స్థలంతో పాటు ఐదు లక్షల రూపాయలు అది రెండో విడతలు ఇస్తారట. ఇప్పుడు మాత్రం ఫస్ట్ స్థలం ఉన్నోళ్ళకు. ఇక స్థలం లేని వారికి స్థలంతో పాటు ఇంటి నిర్మాణానికి అంతే మొత్తాన్ని కేటాయించనుంది. ఇక తొలి దశలో సొంత స్థలం ఉన్న వారితో ఈ పథకాన్ని ప్రారంభిస్తుంది. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇక ఆ పార్టీ అభయహస్తం పేరిట ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ఈ నెల పదకొండవ తేదీన భద్రాచలంలో సీఎం రేవంత్ రెడ్డి పదకొండవ తారీఖు భద్రాచలంలో ప్రారంభిస్తారట దీన్ని.
ప్రారంభించనున్నటువంటి విషయం తెలిసిందే. దీనికి సంబంధించిన మార్గదర్శకాలు రూపకల్పన కొలిక్కి రావడంతో ఉత్తర్వులు జారీ చేసి చేసేందుకు ఇక అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఇక ప్రజాపాలన సందర్భంగా వచ్చినటువంటి దరఖాస్తుల నుంచి లబ్ధిదారులను ఎంపిక చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ప్రజాపాలనలో మొన్న దరఖాస్తులల్లా ఇల్లు కట్టుకోవడానికి ట్రిక్కులు పెట్టుకున్నారు కదా చాలామంది. ఆ ప్రజాపాలన దరఖాస్తులను బట్టి ఎవరికి ఇల్లు కేటాయించాలి, లేనోళ్ళ వాళ్ళు, ఉన్నోళ్ళ వాళ్ళు, తెల్ల రేషన్ కార్డు ఉన్నోళ్ళ వాళ్ళు, దానికి అర్హులు అర్హులు ఎవరైతారు వాళ్ళకే ఇవ్వాలనేటువంటి ఆలోచనకు వస్తుందట ప్రభుత్వం. ఇక ఎట్లాంటి వాళ్ళని ఎంపిక చేస్తుందో చూడాలి. ఇక మొత్తానికి ఒక నియోజకవర్గానికి ముప్పై ఐదు వందల ఇండ్లు, ఇక రాష్ట్ర రిజర్వ్ కోటా కింద ముప్పై మూడు వేల ఐదు వందల ఇళ్ళట, ముప్పై మూడు వేల ఐదు వందల ఇల్లు రాష్ట్ర రిజర్వ్ కోటా కింద ఇట్లుంది. ఇక ఏటా నాలుగు పాయింట్ యాభై లక్షల ఇళ్లను నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఏటా నాలుగు పాయింట్ యాభై లక్షల ఇళ్లను నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఇక ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు పెట్టినటువంటి ఆంక్షలను మీరు చూడాలి. ఇక ఇంకో కొంతమంది అయితే రెడీగా ఉన్నారు, ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం చేస్తారని సగం సగం కట్టుకొని కూడా చాలామంది ఎదురు చూస్తారు. ఏది మంచిగా భూములు జాగాలు ఉన్నోళ్ళు కూడా చూస్తారు. కానీ అందరికీ వర్తించదట. దారిద్ర రేఖకు లోబడి ఎవరైతే జీవిస్తున్నారో వాళ్ళకు మాత్రమే వర్తింపిది. ఇక ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ముప్పై ఐదు వందల ఇళ్లను మంజూరు చేసింది. ఆ ప్రకారం రాష్ట్రంలోని నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను నాలుగు లక్షల పదహారు వేల ఐదు వందల ఇల్లు కేటాయిస్తుంది. ఇక మిగిలినటువంటి ముప్పై మూడు వేల ఐదు వందల ఇళ్లను రాష్ట్ర రిజర్వ్ కోటా కింద ఉంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆ మేరకు బడ్జెట్లో నిధులు కూడా కేటాయించినటువంటి విషయం తెలిసిందే. నిర్మాణ దశలను పరిశీలించేందుకు ప్రత్యేక అధికారులను ఇక నియమించాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఈ నిర్మాణాలు చేయడానికి వాళ్ళ పరిస్థితులను, ఇప్పుడు ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు ఇస్తే ఆషామాషిగా వట్టిగానే ఇయ్యరు కదా. మండల ఆఫీస్ నుండి కొంతమంది ఉన్న అధికారులను పెడితే ఏం చేస్తారో తెలియదు. ఇక ప్రత్యేక అధికారులను తీసుకొచ్చి పెడతారట ఇల్లు. ఈ ఇళ్ళ నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు సాయం చేయాలంటే ప్రత్యేక అధికారులు వచ్చి వాళ్ళని నియమించి వాళ్ళతోని ఎంక్వైరీ చేయించి అప్పుడు మనకు డబ్బులు ఇస్తారు. ఇక నాలుగు దశల్లో ఆర్థిక సహాయం. ఇక బేస్మెంట్ స్థాయిలో లక్ష రూపాయలు, బేస్మెంట్ కడతాం కదా, కట్టంగానే ఒక లక్ష ఇస్తారట. ఇక పైకప్పు స్థాయిలో లక్ష రూపాయలు, పైకప్పు నిర్మాణం తర్వాత రెండు లక్షలు, నిర్మాణం పూర్తయ్యాక లక్ష. ఇగో ఇట్లా బేస్మెంట్ కట్టినాక లక్ష, ఇక పైకప్పు వేసినాక ఒక లక్ష, కప్పు నిర్మాణం తర్వాత రెండు లక్షల రూపాయలు, ఇక పూర్తయ్యాక ఇంకొక లక్ష, మొత్తం ఐదు లక్షల రూపాయలు కంప్లీటెడ్గా ఇట్లా ఇచ్చేస్తారు అన్నట్టు. అర్హులు ఎవరంటే మీరు చూడుర్రి, ఈ ఇల్లు కట్టుకోవడానికి అర్హులు ఎవరని అందరూ కూడా ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే ఐదు లక్షల రూపాయల పథకం ఇస్తుండ్రు. పథకం ఇస్తుంటే ఎదురు చూపులు చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఐదు లక్షల రూపాయల కోసం ఆర్థిక సాయం పొంది మా ఇల్లు మంచిగా నిర్మించుకోవాలన్న ఆశలో ఆలోచనలో ఉన్నటువంటి వాళ్ళందరి కోసం రేవంత్ రెడ్డి పెట్టిన ఈ పథకం. కానీ ఈ పథకానికి కొన్ని ఆంక్షలు కూడా పెట్టిండు, అవి ఏంటో చూడుర్రి. అయితే అర్హులు ఎవరో చెప్తా. ఈ ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు పొందడానికి అర్హులు ఎవరంటే లబ్ధిదారుడు విధిగా ది విధిగా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారై ఉండాలి. పూర్తిగా పేదోడై ఉండాలి. దారిద్ర్య రేఖ కంటే పూర్తిగా పేదోడై ఆహార భద్రత కార్డు ఆధారంగా లబ్ధిదారుని గుర్తిస్తారు. లబ్ధిదారుడికి సొంత స్థలం ఉండాలి. ఇది కావాలంటే ఐదు లక్షలు లబ్ధిదారునికి ఖచ్చితంగా సొంత స్థలం ఉండాలి, లేదా ప్రభుత్వ స్థలం ఇచ్చి ఉండాలి. ఈ గ్రామం లేదా పురపాలిక పరిధి వారై ఉండాలి. ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళై ఉండాలి. ఈ గుడిసె ఉన్న గడ్డితో పైకప్పు నిర్మించిన ఇల్లు, మట్టి గోడతో నిర్మించిన తాత్కాలిక ఇల్లున్న అర్హులే. ఇక అద్దె ఇంట్లో ఉంటున్న లబ్ధిదారుడు కావచ్చు. ఇక వివాహమైన ఉమ్మడి కుటుంబంలో ఉంటున్న ఇక లబ్ధిదారుడుగా ఎంపిక కావచ్చు. ఇక ఒంటరి సింగిల్ ఉమెన్ ఒంటరి సింగిల్ ఉమెన్ ఇక వితంతు విడోవర్ మహిళ వీళ్ళందరూ కూడా ఈ పథకానికి అర్హులే వీళ్ళందరూ కూడా. ఇక ఇల్లు మంజూరు ఇలా ఉంటుంది. ఇందిరమ్మ ఇంటిని మహిళ పేరు మీదే మంజూరు చేస్తారు. అయ్యా బాబోయ్, ఇందిరమ్మ ఇల్లుని మహిళ పేరు మీదనే మంజూరు చేస్తారట. మరి మహిళ పేరు మీదనే ప్రతిదీ కూడా మహిళలకే ఆ ప్రాధాన్యత ఇస్తూ వస్తుంది ఇది మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక ఇంట్లో వితంతు మహిళలు ఉంటే ఆమె పేరిట ఇస్తారు. ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిని సంప్రదించి జిల్లా కలెక్టర్ ఇంటిని మంజూరు చేస్తారు. ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిని సంప్రదించి ఆ జిల్లా కలెక్టర్ ఇంటిని మంజూరు చేస్తారట. మంత్రిని సంప్రదించిన తర్వాతనే ఆ జిల్లా కలెక్టర్ ఇంటిని సమర్పిస్తారు. ఈ గ్రామ వార్డు సభల్లో ఆమోదం పొందిన తర్వాతే లబ్ధిదారులను కలెక్టర్ ఎంపిక చేస్తారు. లబ్ధిదారుల జాబితాను గ్రామ సభల్లో ప్రదర్శించాక సమీక్షించి ఖరారు చేస్తారు. ఇక జిల్లాలో కలెక్టర్, గ్రేటర్ హైదరాబాద్లో కమిషన్ ఇక ఎంపిక చేసినటువంటి ఆ బృందాలు లబ్ధిదారుల అర్హతలను పరిశీలిస్తాయి. ఇక లబ్ధిదారుల జాబితాను గ్రామ వార్డుల సభల్లో ప్రదర్శిస్తారు. ఏది గ్రామ వార్డు సభలలో ప్రదర్శిస్తారు ఎవరైతే లబ్ధి పొందుతున్నారో వాళ్ళ పేర్లని. ఇక నాలుగు వందల చదరపు అడుగుల్లో ఇంటి నిర్మాణం చేపట్టాలి. ఇక కిచెన్, బాత్రూమ్ ప్రత్యేకంగా ఉండాలి. ఆర్సీసీ రూఫ్ రూఫ్తో ఇక ఇంటిని నిర్మించాలి. మొత్తానికి ఆర్సీసీ ఆర్సీసీ రూఫ్తోని ఇంటిని నిర్మించాలంట. ఇంట్లో వచ్చేసి నాలుగు వందల చదరపు అడుగుల్లో ఇంటి నిర్మాణం, నాలుగు వందల నాలుగు వందల చదరపు అడుగుల్లో ఇంటిని నిర్మించబోతారు. ఇక కిచెన్ ఉంటుంది, బాత్రూమ్ ఉంటుంది ప్రత్యేకంగా. ఇవి రెండు మాత్రం ప్రత్యేకంగా ఉండాలి, అవి లేకపోతే మాత్రం కలవది. కిచెను, బాత్రూమ్, ఇక హాలు, బెడ్రూమ్ ఇవన్నీ కలుపుకొని మొత్తం మీద ఈ రకంగా ఇగో ఈ రకంగా మొదలుపెట్టిన రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇళ్లకు నాలుగు దశలలో బిల్లు ఇవ్వబోతాడు. ఇక నాలుగు దశలలో బిల్లు ఇవ్వబోతే దానికి అర్హులు ఎవరో కూడా తెలుసు. నూట పంతొమ్మిది నియోజకవర్గాలల్లో ముప్పై ఐదు వందల ఇండ్లు, నియోజకవర్గానికి ముప్పై ఐదు వందల ఇండ్లు కేటాయిస్తున్నటువంటి.